కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ Prasad. విలువలు విశ్వసనీయత అంటే జగన్కే చెల్లుతుందట. సో అది ఏమిటి అనేది ఈ వీడియోలో మనం విశ్లేషించుకుందాం. దానికంటే ముందుగా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు యువతతో పెట్టిన ఆ సమావేశంలో విలువలు విశ్వసనీయత అన్నారు కదా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు విలువలు విశ్వసనీయత కలిగిన రాజకీయాలు చేస్తున్నారా లేదా అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి. సరే, నిన్న యూత్తో సమావేశం నిర్వహించారు. సో ఏ విధంగా ఉండాలి, పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకోవాలి అనే మార్గదర్శకాలు బాగానే చెప్పారు, మంచిదే. అయితే ఇక్కడ ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కౌంటరు కాదు, వైసీపీని అటాక్ చేయడానికని కాదండి, అది ఎందుకో కూడా చెప్తా. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ముందుగా ఏం మాట్లాడారు ఏంటి అంటే, తన తల్లి దగ్గర నుంచి మొదలుపెట్టాడండి. చాలా సంవత్సరాల తర్వాత మరలా జగన్మోహన్ రెడ్డి గారు, చాలా సంవత్సరాలు అంటే అదేలేండి, ఎన్నికలకు ముందు కూడా అమ్మ గురించి లేదు. సో మరలా ఇప్పుడు అమ్మ అనే పదం ఆయన నోట్లో నుంచి వచ్చింది. సరే, ఎక్కడెక్కడ ఏమేమి మాట్లాడారు అనేది చిన్నగా బ్రీఫ్గా ఒకసారి చూసి ఆ తర్వాత మనం విశ్లేషించుకుందాం.
రెండు వేల పదకొండులో మన పార్టీ మనం స్థాపించిన పరిస్థితులు మొదలు గమనిస్తే, నేను అప్పట్లో కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన. నేను బయటకు వచ్చినప్పుడు నాతో పాటు వెనకాల ఎవరు లేరు, కేవలం నేను, నాతో పాటు అమ్మ, మేము మాత్రమే ఉన్నాం. ఆ ప్రస్థానం అక్కడి నుంచి మొదలైంది. కానీ రాజకీయాలలో ఎప్పటికీ కూడా విలువలు, విశ్వసనీయత ఇవి మాత్రం ఎక్కడా ఎప్పుడు తగ్గనివ్వరు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా. ఇటువైపు చూస్తే పొలిటికల్ ఒబ్లివియన్ అంటారు, ఏ రోజు కూడా కాంప్రమైజ్ కావాలి. విలువలు, విశ్వసనీయత అన్నదానికి మాత్రం పెద్దపీట వేశారు. విలువలు, విశ్వసనీయత అన్నది ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నా కూడా ఏ రోజు కూడా అవి ప్రశ్నించే పరిస్థితిలో ఏ రోజు రాజకీయాలు ఎప్పుడు చేయలేదు. అక్కడి నుంచి సాగింది రాజకీయ ప్రయాణం. ఆ తర్వాత నాతో పాటు పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ వీడి నాతో పాటు రావాలన్నారు.
ఇదేనండి,
అందరినీ పదవులు రాజీనామా చేయమన్నా. రాజమోహన్ రెడ్డి ఎంపీ నాతో పాటు వస్తానన్నాడు. అన్న రాజీనామా చేయన్నా, రాజీనామా చేశాడు, వచ్చినాడు. బై ఎలక్షన్ జరిగింది. నా ఎలక్షన్ బై ఎలక్షన్, అమ్మ election by election by election, Rajamohan Reddy election by election. నా ఎలక్షన్లో ఐదు లక్షల నలభై వేల మెజారిటీ, ఆ ఫోర్టీన్త్ లోక్సభలో హైయెస్ట్ మెజారిటీ వచ్చింది మీ అన్నకే, జగన్కే.
ఆ రోజు మనం ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పార్లమెంట్లో ప్రతి తల కూడా మన వైపు తిరిగి చూస్తుంది. Highest majority in the fourteenth Lok Sabha. కానీ జీర్ణించుకోలేని పరిస్థితిలో మన మీద అంతే పగబట్టడం కూడా ఆ మెజారిటీ చూసి అనుకుంటే అది వేరే విషయం. ఆ తర్వాత అమ్మ తర్వాత రాజమోహన్ రెడ్డి రాజమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు పోటీ చేసినప్పుడు వచ్చిన మెజారిటీ కన్నా అంతకన్నా రెండింతల మెజారిటీతో ఆయన గెలిచింది. రెండు రెండున్నర లక్షల మెజారిటీతో ఆయన కూడా గెలిచింది. అలా పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు నాతో పాటు అడుగులు ముందుకు వేశారు. పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు అప్పట్లో నాతో పాటు కానీ అడుగులు ముందుకు వేశారు. ప్రతి ఒక్కరికి చెప్పా, రాజీనామా చేస్తేనే బయటికి రండి అని. మొత్తం పద్దెనిమిది మంది రాజీనామా చేసినారు. మొత్తం పద్దెనిమిది మంది రాజీనామా చేసినారు. కేంద్రంలో కేంద్రంతో వ్యతిరేకంగా పోరాటం, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం. పద్దెనిమిది మంది రాజీనామా చేసి విలువలు విశ్వసనీయతతో కూడా రాజకీయాలు చేయడం చేయడానికి అడుగులు ముందుకేశారు. ఎక్కడ కూడా విలువలు విశ్వసనీయత అన్నది ఎక్కడ కూడా తగ్గల. అప్పట్లో పవర్ ఛార్జెస్, కరెంట్ ఛార్జీలు విపరీతంగా చంద్రబాబు నాయుడు గారు పెంచిన నేపథ్యంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడితే ఆశ్చర్యం ఏమిటో తెలుసా?
ఇక్కడ గమనించండి, చంద్రబాబు నాయుడు గారు పవర్ ఛార్జెస్ పెంచారు. పెంచినప్పుడు ఆయన ప్రభుత్వం మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు.
తెలుగుదేశం పార్టీ అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని సపోర్ట్ చేసింది.
అవిశ్వాస తీర్మానం పెట్టింది ఎవరు? ఈయన. ఎవరి మీద? చంద్రబాబు నాయుడు గారి మీద. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంట కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వానికి సపోర్ట్ చేసిందంట. పార్టీలు ఏంటి, ప్రభుత్వాలు ఏంటి? అసలు చంద్రబాబు నాయుడు గారు పవర్ ఛార్జీలు చేస్తే ఆయనకు వ్యతిరేకంగా పోరాటం చేయటం ఏంటి? ఆయన పవర్ ఛార్జీలు ఎలా పెంచుతారు? ఈయన అసలు ఎప్పుడు ఈ పోరాటాలు చేశారు? ఈయన పార్టీ పెట్టినా పోరాటాలు చేసినా ఎప్పుడండి అది? రాజశేఖర్ రెడ్డి గారి తదనంతరమే కదా. సో ఇప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి దాని గురించి మాట్లాడేటప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఎక్కడొచ్చింది? రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం. సో నేను అందుకే చెప్తుంది
రెండు వందల తొంభై నాలుగు స్థానాలకు నూట నలభై ఎనిమిది ఎమ్మెల్యేల స్థానాలు హాఫ్ వే మార్క్ అయితే అప్పట్లో చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడం వల్ల కాంగ్రెస్ పార్టీ బయటపడింది.
మ్యాజిక్ ఫిగరు
చంద్రబాబు నాయుడు అండ్ కాంగ్రెస్.
ఇది ఓకే, కానీ పవర్ ఛార్జీలు పెంచడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా పోరాటాలు చేయటం ఏంటి? ఆయన అపోజిషన్లో ఉండి అసలు పవర్ ఛార్జీలు ఎలా పెంచుతారు చంద్రబాబు నాయుడు గారు? మరలా కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఒకేసారి ఎలా ఉంటాయి? ఇది ఎందుకు చెబుతున్నానంటే అక్కడ ఎంతమంది ఉన్నారండి యూత్? వీళ్ళందరూ రాష్ట్రంలో కాబోయే నాయకులట, ఎమ్మెల్యేలుగా తీర్చిదిద్దుతానని తర్వాత చెప్పారు. సో వాళ్ళని పెట్టుకొని మాట్లాడేటప్పుడు ఒక నాయకుడు ఏం మాట్లాడాలి? ప్రతి మాట ఆచితూచి మాట్లాడాలి. పైగా సాదాసీదా వ్యక్తి కాదు ఆయన, మాజీ ముఖ్యమంత్రి. ఒక మాట మాట్లాడేటప్పుడు అందులో తప్పులు ఉన్నాయా, ఏవైనా సరిదిద్దుకోవాల్సినవి ఉన్నాయా అని చెక్ చేసుకోవాలి కదా. అవేమి చేసుకోకుండా ఎలా మాట్లాడతారు? సో దీనికి మరి అక్కడ కూర్చున్న వాళ్ళందరూ మరి ఏం చెప్తారులే, అన్నా నువ్వు తప్పు మాట్లాడావని చెప్పేసి మాట్లాడలేరుగా. ఇక్కడ తప్పు ఎవరిది? ఇద్దరిది ఉంది. ఆ స్క్రిప్ట్ ఎవరో తయారు చేసి ఉంటారు ఒకటి. ఒకవేళ తయారు చేసి ఉంటే తయారు చేసిన వాడిని మెట్టు పెట్టి కొట్టాల, అసలు చూసి చూడకుండా ఎట్ట తయారు చేస్తాడని. రెండు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా చూసుకోవాలి అసలు ఆయన ఏం రాయించాడు, మనం ఏం చెప్పాలి ఏంటి అనేది. ఒకవేళ స్క్రిప్ట్ ఏం లేదనుకోండి, డైరెక్ట్గానే మాట్లాడారు అనుకుందాం. డైరెక్ట్గా మాట్లాడేటప్పుడు ఒకటికి పదిసార్లు క్రాస్ చెక్ చేసుకోవాలి, మనం ఏమేమి మాట్లాడాలి అనేది బుల్లెట్ పాయింట్స్ పెట్టుకొని మాట్లాడుకోవాలి. కానీ ఇట్లాంటి గందరగోళమైన స్టేట్మెంట్లు ఇచ్చారనుకోండి, అది ఏమవుతుందంటే ఇవాళ సోషల్ మీడియా ఉంది కదా, ఈ సోషల్ మీడియాలో ట్రోలర్స్ ఎక్కువ తయారవుతూ ఉంటారు. ఎప్పుడు వస్తాయి ఆ క్యాచ్లను రెడీగా వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. అలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక క్యాచ్లు నాలుగైదు ఇచ్చారనుకోండి, ఇక ఆ నాలుగైదు క్యాచ్లతో ఒక సంవత్సరం పాటు ట్రోల్స్ చేస్తూ ఉంటారు. సో ఇది రాజకీయ చదరంగంలో మంచిది కాదు, ఇది ఏ పార్టీకైనా కానీ. సరే తప్పొప్పులు జరుగుతాయి, కానీ బ్లండర్లు జరగకూడదు. ఏదో చిన్న చిన్నవి అంటే ఏదో ఫంబుల్ అయింది, తడబాటుతనం వచ్చింది, అది వేరు. కానీ ఏకంగా స్టేట్మెంట్లే రాంగ్ స్టేట్మెంట్లు వెళ్ళిపోయినాయి అనుకోండి, ప్రజలకు ఎటువంటి సంకేతం వెళ్తుంది, ఆ పార్టీ నాయకులు ఏం మాట్లాడుకుంటారు అనేది ఒక ఎత్తు. ఇక కమింగ్ బ్యాక్ టు విలువలు, విశ్వసనీయత. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు విలువలు విశ్వసనీయత అంటే దేని గురించి మాట్లాడతారంటే, ఒక పార్టీ నుంచి మన పార్టీలో జాయిన్ చేసుకోవాలి అని అంటే విలువలతో కూడిన రాజకీయం. అది కూడా ఎలాగో అంటే ఆ పదవికి రాజీనామా చేసి, ఏ పదవిలో ఉంటే ఆ పదవి, అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వాటెవర్, ఎమ్మెల్సీ కావచ్చు, దానికి రాజీనామా చేసి నా పార్టీలో జాయిన్ అవ్వాలి అని అంటాడు. రైట్? అదేనా విలువలు విశ్వసనీయత అంటే? ఇంకా మిగతావి కూడా ఏమైనా వస్తాయా? ఆయన ఆ పారామీటర్ వరకే చెప్తారు, విలువలు విశ్వసనీయతతో కూడిన రాజకీయం, నేను అమ్మ మాత్రమే పార్టీలో నుంచి బయటకు వచ్చాం, ఆ తర్వాత ఎవరైనా నాతో పాటు రావాలి అని అనుకుంటే రాజీనామా చేసి రండి అని చెప్పి చెప్పాను అన్నాడు. రైట్? అంతవరకే ఈ విలువలు విశ్వసనీయత అనేది. మరి రిమైనింగ్ మ్యాటర్స్ ఏంటండి? ప్రజలకు ఇచ్చిన మాటలు ఏంటి? మీరు పార్టీలో జాయిన్ చేసుకునేటప్పుడు విలువలు విశ్వసనీయత బాగానే ఉంది, మరి యువతల పార్టీ వాళ్ళని అటుపక్క లాగినప్పుడు అప్పుడు పోయినాయి విలువలు విశ్వసనీయత. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎంతవరకు విలువలు విశ్వసనీయత పాటించారు జగన్మోహన్ రెడ్డి గారు? ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే మీరు ప్రతి ఒక్క అంశం, ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారిని మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని, ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు. రైట్, అది తప్పే. మరి ఇది వాళ్ళ కళ్ళ ముందు చూశారు, ఇరవై మూడు సీట్లకే పరిమితం అయ్యారు, మ్యాజిక్ ఫిగర్ అది కూడా మూడు ఎంపీ స్థానాలే వచ్చినాయి, ఇరవై మూడు అసెంబ్లీ స్థానాలే వచ్చినాయి అని చెప్పేసి దేవుడు చేసిన స్క్రిప్ట్ బాగుందన్నారు. రైట్, మరి మీరు చేసింది ఏంటి?
జనసేన పార్టీకి వచ్చిన ఒకే ఒక ఎమ్మెల్యే సీట్ని ఆయన కూడా తీసుకున్నారుగా, రాపాక వరప్రసాద్ని. ఆయన అంటారా సరే సరే ఆయన సంగతి పక్కన పెట్టండి. ఇక తెలుగుదేశం పార్టీ అంత ఎదురుగాల్లో కూడా ప్రజలు బలంగా నిలబడి గెలిపించిన స్థానాలలో ఆ ఇరవై మూడులో ఒక నలుగురిని లాగేశారుగా. అందులో Vallabhaneni Vamsi first place, of course ఈయన ఇవాళ బెయిల్ వస్తుంది, దానికి సంబంధించి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. వల్లభనేని వంశీ, గుంటూరు వెస్ట్ మద్దాలగిరి, విజయ వైజాగ్ వాసుపల్లి గణేష్, ఇంకొక ఆయన కర్ణం బలరాం చీరాల నియోజకవర్గం. వీళ్ళ నలుగురిని తీసుకున్నది మీరేగా. సరే పార్టీ కండువా కప్పలా, మళ్ళీ ఇవన్నీ డూప్లికేట్ రాజకీయాలు. ఆయన కర్ణం బలరాం ఏమో వాళ్ళ కొడుకుని తీసుకెళ్ళి జెండా కప్పించాడు. వీళ్ళేమో అనఫిషియల్గా వచ్చారు, అఫీషియల్గా ఆ పార్టీకి దూరంగా ఉంటారు, ఈ పార్టీకి దూరంగా ఉంటారు అని చెప్పేసి ఇవన్నీ ఎవరికి తెలియదు ఈ రాజకీయాలు. ఇక వల్లభనేని వంశీ అంటారా డైరెక్ట్గా ఇచ్చేసారు కండువా కప్పేసి తర్వాత టికెట్. సో వీళ్ళందరికీ ఇచ్చారు, అది వేరే విషయం. మరి దాన్ని ఏమంటారు? విలువల విశ్వసనీయత అనేది ఒకటి. సరే అది కూడా ప్రక్కన పెడదాం. ప్రజలకు ఇచ్చిన మాటల గురించి ఏం మాట్లాడదాం, వాగ్దానాల గురించి ఏం చెప్దాం. సో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏంటి? మీరు అధికారంలోకి రాగానే వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామన్నారు. ఏమైంది? అదేమిటి అంటే అదే లేదు ఏదో తొందరపడి మాట అన్నారు అని సజ్జల రామకృష్ణారెడ్డి అనుకున్న తర్వాత అన్నాడు. తొందరపడి మాట అనడానికి సాదా సాదా రోడ్డును పోయే వ్యక్తి కాదండి జగన్మోహన్ రెడ్డి. అప్పుడు సీఎం క్యాండిడేటు, ఒక సీఎం క్యాండిడేటు ఎలా పడితే అలాగా తెలియదని మాట్లాడతాం, పోనీ మళ్ళీ దాన్ని సమర్థించుకునేలాగా పొరపాటు మాట్లాడాము, తొందరపడి మాట్లాడామనంటే కుదరదు. నెక్స్ట్ మెగా డిఎస్సి అన్నారు, ఏమైంది అది? అది విలువలు విశ్వసనీయతలో లేదా? సంపూర్ణ మద్యపాన నిషేధం ఏమైంది అది? దాంట్లో విలువలు విశ్వసనీయత లేదా? ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మరి అలాగే పోలవరం రాసి పెట్టుకోండి, సంవత్సరాలు అది ఇది డేట్లు పెట్టి సంవత్సరాలు పెట్టి ఛాలెంజ్లు ఇస్తారు అసెంబ్లీ సాక్షిగా, దానికి ఏమైంది? దానికి విలువలు విశ్వసనీయత ఏమైంది? ఇవన్నీ ఓ పక్కన పెడదాం. ఇదే విజయం గారు, అదే షర్మిలమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళు ఏ రకంగా క్యాంపెయినింగ్ చేశారు? ఒక విధంగా చెప్పాలి అంటే వైసీపీ అనే పార్టీ సింపతి అనే రూట్స్తో పెరిగింది. అసలు దాని వేర్లు, దాని కొమ్మలు మొత్తం సింపతియే. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం ఆ పార్టీ ఆవిర్భావం ఒక సెంటిమెంట్, ఒక ఎమోషన్, ఒక దాన్ని ఎలా చెప్పాలంటే సింపతి. రాజశేఖర రెడ్డి గారు మరణించారు, ఓదార్పు యాత్రలో అయిపోయింది. తర్వాత తండ్రి లేని బిడ్డ అని చెప్పేసి విజయమ్మ తిరగడం, మరలా కొంత ఇక్కడ రిలీజియన్ కూడా చాలా వరకు ఇంపాక్ట్ చూపించింది. ఎందుకంటే తను రాజకీయ సభలకు కూడా, బహిరంగ సభలకు కూడా చర్చికి వెళ్ళినట్టుగా బైబిల్ పట్టుకొని క్యారీ చేయటం.
సరే, కొంత కనెక్టివిటీ ఉంటుందిగా, ఆ బ్రిడ్జిని బాగానే సక్సెస్ఫుల్గా చేసుకోగలిగారు. తర్వాత మరి ఇదే విజయమ్మ గారు, షర్మిల గారు కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఎక్కడ ఉన్నారు? ఆవిడేమో అమెరికా పోయి ఇక అందుబాటులో లేరు విజయమ్మ గారు. షర్మిల గారు డైరెక్ట్ కాంగ్రెస్లో ఉన్నారు. షర్మిల గారు అటాకింగ్ మోడ్లో ఉన్నారు. దానికి గల కారణం ఏంటి? ఈ విలువలు విశ్వసనీయత ఎవరి దగ్గర కోల్పోయినాయి? ఇది విజయమ్మ గారి దగ్గర కోల్పోయినాయా, షర్మిల గారి దగ్గర కోల్పోయినాయా, అసలు ప్రజానీకంతో కోల్పోయిందా? ఇప్పుడు నా అక్క చెల్లెళ్ళు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు. రైట్, మంచిదే, నేను నేను అందరికి మేనమామని అంటారు, బాగుంది. అసలు సొంత మేనమామగా చేయవలసిన వాళ్ళకేమో మేనమామగా ఎంతవరకు బాధ్యతలు చేశారు. అలాగే షర్మిల గారికి సొంత అన్న అయ్యుండి షర్మిల గారికి ఏ విధంగా చేశారు, మరి కన్నతల్లికి ఏం చేశారని కొంత మరి ప్రతిపక్షాలు అప్పట్లో అంటే ఆయన అధికారంలో ఉన్న ప్రతిపక్షాలు మామూలుగా అరుస్తూ ఉంటాయి, క్వశ్చన్ చేస్తూ ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలు అనుకుంటే వాళ్ళు కూడా వచ్చి క్యాంపెయినింగ్ చేశారు. క్యాంపెయినింగ్ చేయకపోతే విజయం గారి గురించి షర్మిల గారి గురించి ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు. షర్మిల గారు మూడు వేల కిలోమీటర్లు అనుకుంటా పాదయాత్ర చేశారు. విజయమ్మ గారు సభలు పెట్టి సమావేశాలు పెట్టి కొంత ఆవిడ ప్రభావం చూపించారు. మరి ఇప్పుడేంటి పరిస్థితి? మళ్ళీ ఆల్ ఆఫ్ ఏ సడన్గా వాళ్ళ అమ్మతో నేను అమ్మ నేను కలిసి బయటకు వచ్చామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. సో ఇదంతా ఒక ఎత్తు. నిన్న ఆ యువత గురించి మాట్లాడేటప్పుడు ఏం చెప్తున్నారు? కేసులు పెడతారు, పెట్టించుకోండి, సో కానీ తగ్గేదేలా మీ వెనకాల నేనున్నాను అని చెప్పేసి అంటే నిజంగా పోరాటాలు చేసి కేసులు పెట్టించుకోవడం వేరు, కత్తులు పట్టుకొని ఎగురుకుంటా కేసులు పెట్టించుకోవడం వేరు. కత్తులు పట్టుకోవడం, డ్యాన్సులు వేయటం, అలాగే ఆ ఫ్లెక్సీలు పెట్టుకొని రప్ప రప్ప నరికేస్తామని చెప్పేసి ఫ్లెక్సీలు పట్టుకొని అది ఊరేగటం కావచ్చు, లేదా ఆ తెనాలి బ్యాచ్ అన్నారు చూసారా, ఆ తెనాలి బ్యాచ్ లాగా జులై పనులు చేయటం, ఇలాంటి వాటికి చేసిన వాళ్ళకి మీరు వెనకాల ఉండి మద్దతు తెలుపుతాను అనే దానికి ఉదాహరణగా తీసుకుంటున్నారు మీరు గత నెల రోజులుగానో రెండు నెలలుగానో జరుగుతున్న పర్యటనలను బట్టి. సో అంటే నిజంగా ఒక వ్యక్తికి అన్యాయం జరిగింది, ఆ వ్యక్తి తరపున పోరాడండి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి. లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినా వాళ్ళు సొల్యూషన్ ఇవ్వకపోతే చేతగాని ప్రభుత్వం అప్పుడు నిలదీయండి. అలా కాకుండా ఆ గంజాయి బ్యాచో, జులై బ్యాచ్కో, లేకపోతే ఈ రౌడీ మోకలకో ఆ రప్ప రప్ప నరుకుతాననే వాడిని అది ఏముందప్ప మంచిదే కదా అని అంటే దాన్ని అసలు అసలు ఇటు తీసుకెళ్తున్నాం మనం రాజకీయం. సో ఇక్కడ యూత్ కూడా ఎవరైతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నారో యాక్టివ్గా, వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రాజకీయాలు మీకు ఆ నాయకుడు అంటే అభిమానం తప్పులేదు, కానీ ప్రజాస్వామ్యంలో సమాజానికి విరుద్ధంగా ప్రవర్తించేలాగా మాత్రం చేయమాకండి. ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద అపారమైన భక్తితో కొంతమంది వ్యక్తులు చేశారు చూసారా, ఏమయ్యారు వాళ్ళందరూ? పైలట్ బ్యాచ్ అంటారు. పైలట్ అంటే తొలి బ్యాచ్ వాళ్ళే. ఉదాహరణకి బోరుగడ్డ అనిలు, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అపారమైన భక్తి, ఎక్కడున్నాడు?
తెలుసు కదా. వర్రా రవీందర్ రెడ్డి అనే వ్యక్తి కావాలి, అతను ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? జగన్మోహన్ రెడ్డి గారితో పాటే, అంటే పార్టీతో ఇవన్నీ ఉంటారు, కానీ వాళ్ళు చేసిన తప్పులు, దానివల్ల జరుగుతున్న పరిణామాలు ఏం జరుగుతున్నాయి అర్థం చేసుకోవాలి కదా. సో ఆ విధంగా ఎంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టులు కావచ్చు, రాజకీయ నాయకులు మితిమీరిన వ్యాఖ్యలు చేయటం కావచ్చు, ఇవాళ ఒక్కొక్కళ్ళు గుండెల దడదడలాడుతూ ఉంది. అఫ్కోర్స్ శ్రీరెడ్డి కూడా చాలా దారుణ దారుణంగా మాట్లాడింది. ఆ తర్వాత అన్న లోకేష్ అన్న దండం అన్న అని చెప్పేసి ఆవిడ. సో ఇలా ఎంతమంది ఉన్నారు, మరి వాళ్ళందరి భవిష్యత్తు ఏంటి? సో వాళ్ళని చూసైనా మీరు నేర్చుకోండి ఎలా ఉండకూడదు అని. సో ఎలా ఉండకూడదో తెలుసుకుంటే అప్పుడు మీరు మీ భవిష్యత్తు రాజకీయంగా ఎదగాలనుకుంటే మీ ఆశ ఏదైతే ఎమ్మెల్యేలు అవ్వాలనుకున్నారో అదంతా జరుగుతుంది. కానీ ఈ వీళ్ళు ఇచ్చిన గైడెన్స్లకు పోయి, అంటే మినిమం కామన్ సెన్స్ అనేది ఉంటుంది కదండి వాళ్ళ యూత్ అయినా ఎవరైనా, ఎడ్యుకేషన్ ఉన్నా లేకపోయినా రాజకీయంగా నాయకుడిగా ఎదగాలి అని అంటే సమాజానికి ఏం చేస్తే మంచిది, ఏం చేస్తే చెడు అనే సంగతి తెలియకుండానే నేను నాయకుడు అయిపోతాను, ఎమ్మెల్యే అవుదాం అనుకుంటున్నాను అని అంటే కుదరదు కదా. సో ఎవరు ఏం చెప్పినా నీకు ఒక అవగాహన ఉండాలి, మనం ఏం చేస్తే ప్రజలకు దగ్గర అవుతాం, ఏం చేస్తే దూరం అవుతామని. అంతేగాని రెచ్చగొట్టే చర్యలకి వాటికి వీటికి పూనుకొని విభేదాలు సృష్టించేలాగా వ్యవహరిస్తే రాజకీయంగా భవిష్యత్తు శూన్యం ఉండబోతుంది, దాంట్లో మొహమాటమే లేదు. సో అది ఏ స్థాయి నాయకుడైనా సరే, అది జిల్లా కావచ్చు, రాష్ట్రం కావచ్చు, మండలం కావచ్చు, గ్రామ స్థాయి నాయకులు కావచ్చు, ఎవరైనా సరే. సో ఆ నేపథ్యం లేకుండా ప్రజాసేవకి కట్టుబడి ఉండేలాగా పది మందితో మంచిగా ఉంటే, ఇప్పుడు రాజకీయం అంటే ఏంటండి, మన పార్టీ వాడు మన పక్కన ఉండటం కాదు పార్టీ అంటే. రాజకీయం అంటే అవతల పార్టీ వాడిని కూడా అట్రాక్ట్ చేసుకోగలిగేవాడే రాజకీయ నాయకుడు. సొంత పార్టీ వాళ్ళు కూడా చీకొడతారనుకోండి, రాజకీయాలు కాదు కదా, దేనికి పనికిరారు, అది గుర్తుంచుకోండి. సో యువత కూడా మీరు మీ భవిష్యత్తుని పణంగా పెట్టి ఇబ్బందులు పడమాకండి, తెలుసుకోండి, ఏం చేయాలో చూసుకోండి, మీ నాయకుడు అంటే అభిమానం ఉంచుకోండి. అట్ the same time ఆ పార్టీలోనే ఎదగాలనుకున్నప్పుడు ఎదగండి, మంచి మంచి పనులు చేసి ఎదగండి. బెదిరింపులు, కక్షపూరిత ధోరణి వ్యవహారాలకు మాత్రం వెళ్ళకండి. సో అది నేను యువతకు ఎందుకు చెప్తున్నానంటే భవిష్యత్తు వాళ్లే కాబట్టి, భవిష్యత్తు సమాజానికి వాళ్లే ఉండాలనుకుంటున్నారు కాబట్టి నాయకులుగా, ఆ నాయకులుగా ఏ పార్టీ వాళ్ళు ఉండాలనుకున్నా సరే ఒక మంచి నాయకుడిగా పేరు సంపాదించి మీరు పదవులు అనుభవించండి. అలా కాకుండా నేను దాడులు చేస్తాను, అక్రమాలు చేస్తాను అని అనుకుంటే ప్రజలు మాత్రం సాసి నేలకేసి కొడతారు. మనం చూసారు కదా ఎన్నికల ఫలితాలు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని చెప్పిన దాంట్లో కొన్ని మంచి మాటలు ఉన్నాయి, అలాగే కొన్ని అభ్యంతరకరమైనవి కూడా ఉన్నాయి. సో అవన్నీ సరి చేసుకోవాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అన్నారు కదా, విలువలు విశ్వసనీయత అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.